Hi hello welcome back to my channel. So ఇప్పుడైతే మేము మా అమ్మ వాళ్ళతో కలిసి తిరుమలకి వెళ్తున్నాము. మేమైతే మార్నింగ్ 7:30కి అలా బయలుదేరి వెళ్తున్నాం అనమాట.
7:30.
మార్నింగ్ చలి ఉండదు అంటే 7:30 ఆ టైంలో పెద్దగా చలి ఉండదు అనుకున్నాము. సో 7:30 కూడా ఫుల్ చలి వేస్తూ ఫుల్ మంచు పడుతూ ఉందన్నమాట. ఇంకా మాకు ఊరు నుంచి ఇంకా తిరుమలకి వెళ్ళాలి అంటే 2 hours to 2.5 hour అలా పడుతుంది టైము. తిరుపతి నుంచి ఒక 45 మినిట్స్లో అలా వెళ్ళిపోవచ్చు అనమాట ఇంకా తిరుమలకైతే. సో ఇప్పుడైతే మేము ఇంకా తిరుపతి బస్ ఎక్కేసాము. సో తిరుపతికి వెళ్ళడానికి 1.5 అవర్ అలా టైం పడుతుంది. అండ్ తిరుపతి నుంచి ఇంకా తెలిసిందే 45 మినిట్స్. ఇంకా అక్కడి నుంచి శ్రీ బాలాజీ బస్ స్టాండ్ దగ్గర దిగేసామన్నమాట. అక్కడ బస్సెస్ ఉంటాయి కదా తిరుమలకి వెళ్ళడానికి, అక్కడ ఎక్కి వెళ్దాంలే అనేసి అక్కడ దిగేసాము మెయిన్ బస్ స్టాండ్కి వెళ్ళకుండా. సో అక్కడ మేము బస్సులో వెళ్ళకుండా ఇంకా మా అక్క వాళ్ళు మా మామ వాళ్ళు వచ్చారు. సో అందరం కలిసి జీప్ మాట్లాడుకొని వెళ్ళాము అక్కడి నుంచి. అండ్ పర్ హెడ్ వచ్చి 100 రూపీస్ అలా ఛార్జ్ చేశారనమాట. సో ఇప్పుడైతే మేము ఇంకా అలిపిరి దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇంకా అలిపిరి దగ్గర ఇంకా తెలిసింది అందరికీ, అందరినీ చెక్ చేసి పంపిస్తారు కదా. సో ఇంకా అక్కడ కొంచెం సేపు స్టాప్ చేసేసారనమాట. సో మేము వెళ్ళింది అయితే సాటర్డే ఆ టైంలో వెళ్ళాం కాబట్టి కొంచెం రష్గా అనిపించింది. సో జనాలు అంటే ఫుల్ వెహికల్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట అక్కడ. తిరుమలలో కూడా కొంచెం రష్గానే ఉన్నట్టు అనిపించింది నాకైతే. సో చూస్తున్నారు కదా ఫుల్ వెహికల్స్ అయితే ఉన్నాయి. ఇంకా చెకింగ్ అంతా కంప్లీట్ అయిపోయి జీప్ కొంచెం ముందరికి రావడానికి కొద్దిగా టైం పడుతుంది అనేసి మేము అక్కడ వెళ్ళి నిలబడుకున్నాం అనమాట జీప్ వచ్చేంత వరకు. సో మనకి అక్కడ చూడ్డానికి ఒక వ్యూ ఉంటుంది కదా, అంటే దేవుడి మూడు నామాలు అవి. సో అలా చూస్తూ ఉన్నాం అనమాట. సో చూడ్డానికి చాలా బాగుంటుంది అక్కడైతే.
ఇంకా రాలేదులే, అది రాలా.
సో ఇంకా వెహికల్ అయితే వచ్చేసింది. వచ్చిన తర్వాత ఇంకా అందరం ఎక్కేసి బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వెళ్తూ ఉంటే మనకి తెలిసిందే వెళ్ళే దారిలో చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ పైకి వెళ్ళే కొద్దీ మనకి తిరుపతి బాగా కనిపిస్తూ ఉంటుంది కదా. సో అలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ మధ్య మధ్యలో కొన్ని కోతులు అలా భలే ఉంటాయన్నమాట. అండ్ ఇంకా climate కూడా ఆ రోజు చాలా కూల్గా ఉంది. నేనైతే ఫుల్ ఇంకా వర్షం పడుతుందేమో అలా అనుకున్నాను. సో అలా అలా ఉండిందనమాట. సో ఇప్పుడైతే మేము ఇంకా తిరుమలకి రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా తిరుమలకి వెళ్ళగానే ఫస్ట్ రూమ్ తీసుకొని లగేజ్ అంతా అక్కడ పెట్టేసి ఇంకా తలనీలాలు సమర్పించుకొని అలా దర్శనానికి వెళ్దాం అనుకున్నాము. ఇప్పుడైతే ఇంకా అక్కడ దిగేసి జీపు రూమ్ తీసుకోవడానికైతే వెళ్తున్నాము. యాక్చువల్‌గా అయితే మాకు రూమ్ తీసుకోవడానికి ఎంత టైం పట్టిందంటే అంత టైం పట్టింది. 3 to 4 hours అలా పట్టిందనమాట. క్యూలో నిలబడుకునే ఉన్నారు మా ఆయనైతే. చాలా టైం పట్టింది. వెయిట్ చేసాము చాలాసేపు. అండ్ మేము మార్నింగ్ 7:30కే వెళ్తాం కాబట్టి ఇంకా food కూడా తినేసి వెళ్ళలేదనమాట. టిఫిన్ కూడా. మా అబ్బాయి అయితే ఇంకా ఆకలి ఆకలి అంటున్నాడు. మేము ఫస్ట్ వెళ్ళగానే ఇంకా ఒక 5 to 10 మినిట్స్‌లో ఇంకా రూమ్ వచ్చేస్తుంది కదా అనుకున్నాము. బట్ ఒక 2 3 అవర్స్ పైనే అలా పట్టింది. వెయిట్ చేసామన్నమాట రూమ్ కోసము. అండ్ చాలా జనాలు కూడా చాలామంది ఉన్నారు మాతో పాటు వెయిట్ చేసేవాళ్ళు కూడా. అండ్ ఇంకా హోటల్స్ కూడా లేవు పక్కనైతే, చాలా వెతికాము. ఇంకా మా అబ్బాయి ఏదో బిస్కెట్లు అలా 1, 2 తిన్నాడు. ఇంకా అప్పటికే 11, 11:30 అలా అయిపోయింది. ఇంకా ఆకలేస్తుంటే కొంచెం అలా వెళ్ళి చూద్దాము హోటల్స్ ఎక్కడైనా కనిపిస్తాయేమో అనేసి అలా వెళ్ళామన్నమాట. నేను, మా అమ్మ, మా అబ్బాయి ఇద్దరం కలిసి. కొంచెం దూరం వెళ్ళేసరికి మాకు ఒక దోశలో ఎవరో అమ్ముతూ ఉన్నారనమాట. సో ఇంకా అక్కడ తీసుకొని అందరము తిన్నాము. కానీ అంటే మేము వెళ్ళేటప్పటికే లాస్ట్ అయిపోయాయి అనమాట. సో మా కోసమే కొన్ని మిగిలినట్టున్నాయి. ఇంకా లాస్ట్ ఫైనల్గా తీసుకొని తిన్నామన్నమాట. అండ్ ముగ్గురము షేర్ చేసుకొని తిన్నాము ఆ దోశల్ని. బట్ అప్పటికి మాకు సరిపోలేదు, ఇంకా అక్కడ లేవు అనేసి. అంటే మేము వెళ్ళినప్పటికీ ఇంకా లాస్ట్ అయిపోయాయి. సో ఇంకా అవి తీసుకొని తినేసాము. అప్పటికి ఒక 2 వరకు అలా వెయిట్ చేసామన్నమాట. ఇంకా మళ్ళీ ఆకలేస్తుంది. ఇంకా అక్కడ దగ్గరలో మాకు ఇంకా మామిడికాయలు అలా ఉన్నాయన్నమాట. 20 రూపాయలకి ఒక 3 పీసులు ఇచ్చారు. అండ్ శనక్కాయలు అవి కూడా ఉన్నాయి. అవి తీసుకొని తింటూ ఉన్నాము. ఇంకా మా నాన్న అయితే ఇంకా బిస్కెట్లు అవి ఇవి తెచ్చాడనమాట. ఇంకా అవి తింటూ వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా ఆయన అయితే మార్నింగ్ నుంచి ఒక 2 వరకు అలా క్యూలోనే ఉన్నాడనమాట. అంటే 11 to 2 వరకు అలా క్యూలోనే ఉన్నాడు rooms కోసం. ఫుల్ రష్గా ఉన్నింది. సాటర్డే సండే కాబట్టి ఇంకా జనాలు అయితే ఫుల్ ఉన్నారనమాట. సో ఇంకా ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు చూడగానే తినాలి అనిపించేసి తీసుకొని తినేసాము. ఒక్కొక్కరికి ఒక్కొక్క పీస్ అలా వచ్చింది. అండ్ మా అబ్బాయికి కొద్దిగా శనక్కాయలు ఇష్టం అనేసి మేము అవి తీసి ఇచ్చామన్నమాట. వాడు ఇంకా అవి తింటూ ఎగురుతూ ఉన్నాడు. అందరూ పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు, అందరూ పరిగెత్తుకుంటూ అలా. ఫైనల్గా మాకైతే రూమ్ అయితే దొరికేసింది. ఇంకా బయటకు రాగానే మా ఆయన అయితే ఫేస్ వెలిగిపోతుందన్నమాట, నవ్వుకుంటూ వచ్చాడు. ఒక 3 అవర్స్ అలా లైన్లో నిలబడేసరికి. మాకైతే వరాహ స్వామి గెస్ట్ హౌస్ దగ్గర అయితే రూమ్ వచ్చింది. సో ఇంకా మేము అక్కడి నుంచి బయలుదేరి గెస్ట్ హౌస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అంటే మాకు అక్కడి నుంచి బస్సెస్ ఉంటాయన్నారు, ఫ్రీ బస్సెస్. అంటే మాకు అంత ఓపిక కూడా లేదు మా ఆయనకి, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఇంకా తినలేదు. సో చాలా సేపు నిలబడుకునే ఉన్నాడు కాబట్టి ఇంకా ఒక వెహికల్ మాట్లాడుకొని వెళ్ళిపోయామన్నమాట గెస్ట్ హౌస్ దగ్గరికి. వెళ్ళేసి కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకున్నాము.
అండ్ ఈ గెస్ట్ హౌస్ నుంచి మనకి మినీ కళ్యాణకట్ట ఉంటుంది కదా నందకము, అది కొంచెం దగ్గర అనమాట. అండ్ దర్శనానికి కూడా చాలా దగ్గర అని చెప్పారు, కానీ మాకైతే అడ్రస్ అంటే కరెక్ట్గా తెలియలేదు. అంటే అందరినీ అడుగుతూ వెళ్ళాము ఎలా వెళ్ళాలి దర్శనానికి అంటే, వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రూట్ చెప్తున్నారు. మేము అన్ని రూట్లు ఫాలో అయ్యి కొంచెం దూరం అలా అనిపించింది అంతే. ఫైనల్గా ఎలాగోలాగా దర్శనం కూడా చాలా బాగా అంటే చాలా బాగా జరిగిందనమాట. సో ఇప్పుడైతే మేము ఫైనల్గా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకున్నాం అనమాట. మాకైతే ఇంకా 2 బెడ్స్ అలా ఇచ్చారు. ఇది వచ్చి మాకు 100 రూపీస్ది రూమ్ ఇచ్చారనమాట. సో rooms వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ 2 చైర్స్, షెల్ఫ్స్ అలా బాగా ఇచ్చారనమాట రూమ్లో. అండ్ మార్నింగ్ నుంచి మేమేమీ తినలేదు అని చెప్పాను కదా, మేమన్నా దోశలు తిన్నాము, మా ఆయన అయితే మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు. అప్పటికి 3 o'clock అలా అయిపోయింది. ఇప్పుడైతే మేము తినడానికి అయితే వెళ్తున్నాము. అండ్ climate కూడా చాలా కూల్గా ఉంది, వర్షం పడేలాగా అలా అనిపిస్తుంది అనమాట. అంటే తినేసి మళ్ళీ మేము మినీ కళ్యాణ కట్ట దగ్గరికి బయలుదేరి వెళ్దాము అనేసి ఇప్పుడైతే తినడానికైతే వచ్చాము. మేము gobi Manchuria and paneer rice order ఇచ్చామన్నమాట. నాకైతే పన్నీర్ రైస్ అస్సలు నచ్చలేదు. గోబీ మంచూరియా అయితే చాలా బాగుండిందనమాట. అండ్ వెళ్తూ ఉంటే ఇంకా దారిలో అలా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. మా అబ్బాయికి అయితే చూసిన షాప్లో అంతా నాకు ఆ బొమ్మ కొనేయండి, ఈ బొమ్మ కొనియండి అని అరుస్తూనే ఉన్నాడు. ఇంకా వచ్చేటప్పుడు కొనిస్తాం లేరా అది ఇది అని చెప్తూ వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా తలనీలాలు సమర్పించేసిన తర్వాత ఇప్పుడైతే రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అందరం ఇంకా వచ్చిన తర్వాత అందరం ఫ్రెష్ అయిపోయి దర్శనానికి అయితే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. మాకైతే దర్శనము 3 to 3.5 hour అలా పట్టింది. సో దర్శనం అంతా అయిపోయిన తర్వాత మాకు రూమ్కి రావడానికి అంతా 10:30 ఆ టైంకి అంతా రూమ్కి వచ్చేసామన్నమాట. అండ్ మాకైతే ఇంకా షెడ్లలో మాకైతే ఉప్మా కూడా ఇచ్చారు ప్రసాదంగా. సో అందరం కొద్ది కొద్దిగా తిన్నాము. ఇంకా మా టైంలో మా అబ్బాయి పడుకునేసాడనమాట. ఇంకా వాడు ఏమీ తినలేదు. ఇంకా బయటికి వెళ్ళి ఏమైనా తీసుకొని వద్దాము అనేసి ఇద్దరం అట్లా బయటకు వచ్చామన్నమాట. వాడు ఇంకా వెళ్ళేటప్పుడు మాకు దోశ తీసుకురండి అని చెప్పాడు. సరే అనేసి ఇంకా దోశ తీసుకురావడానికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మాకైతే పూరి చూడగానే మాకు టెంప్ట్ అయిపోయాము. సో ఇంకా ఇద్దరం కలిసి పూరి తినేసి ఇంకా వాడికి దోశ తీసుకొని వెళ్దాము అనుకున్నాము. అండ్ పూరి అయితే చాలా పెద్ద పూరి ఇచ్చారు. అండ్ పూరికి ఇచ్చిన కర్రీస్ అయితే చాలా బాగుందన్నమాట. అంటే ఒక పూరి తినగానే ఫుల్ కడుపు అయితే ఫుల్ అయిపోయింది, అలా ఉన్నిందనమాట. సో టేస్ట్ బాగుంది కదా, ఇంకా వాడు కూడా తింటాడేమో అనేసి మేము పూరి తీసుకున్నాం. వాడికి కూడా ఒక పూరి ఒక దోశ తీసుకున్నాము. ఇంట్లో ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా తింటారు అనేసి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు వాడు దోశ తినలేదు, వాడు కూడా పూరీనే తిన్నాడు అనమాట. అండ్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దోశ కంటే కూడా నాకు పూరీనే టేస్ట్ బాగా నచ్చింది. ఇంకా ఇదన్నమాట మా డే 1 ఇలా కంప్లీట్ అయింది. డే 2లో మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి తిరిగాము అనేసి నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. సో కంపల్సరీగా చూడండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching this video. Bye. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.